హాయ్ ఫ్రెండ్స్, మనం వెల్చాల్లో ఉన్న పల్లె దవాఖాన పల్లె దవాఖానలోకి వచ్చాం. ఇక్కడ ఏమేమి టెస్టులు చేస్తారు, ప్రస్తుతం వర్షాకాల సీజన్లో వస్తున్న వ్యాధుల గురించి, అదేవిధంగా ఇక్కడ ఆరోగ్య మహిళ అనే కొత్త కార్యక్రమం అది మన జిల్లా కలెక్టర్ గారు తీసుకోవడం జరిగింది. దాని ద్వారా ఎలాంటి టెస్టులు చేస్తారు, ఎలాంటి టెస్టులు చేస్తారు అనే దాని గురించే ప్రత్యేకంగా మనకి ఈ వీడియో ఉంటుంది. దానికి సంబంధించి ఈ శుక్రవారం రోజు టెస్టులు అయితే ఉంటుంది. దాని గురించే మీకు స్పెషల్గా మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే మనం ఈ క్లినిక్ ఈ పల్లె దవాఖానకు పోయి చూద్దాం, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంది, ఏమేమి టెస్టులు చేస్తారు అనేది మనం తెలుసుకుందాం. ఆరోగ్య మహిళ ఉచిత సేవలు అనే కార్యక్రమం ద్వారా ఈ మన విజువల్స్లో చూస్తున్న ప్రతి ఒక్క టెస్టులు అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతి మహిళా సోదరి ఈ యొక్క టెస్టులు అయితే మన గ్రామంలో ఉన్న పల్లె దవాఖానలో అయితే వెళ్ళి ఖచ్చితంగా చెక్ చేయించుకొని వారు పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండి వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా అన్ని రకాలుగా ఆరోగ్యవంతులుగా ఉండాలనే కాన్సెప్ట్లో భాగంగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి మహిళా సోదరి ఈ యొక్క వీడియో ద్వారా ఈ అవేర్నెస్ వచ్చి ఈ ఈ శుక్రవారం రోజు మన పల్లె దవాఖానలో వెల్చాలో ఉన్న పల్లె దవాఖానలో ఈ టెస్ట్ అయితే చేస్తారు, ఖచ్చితంగా చేసుకోగలరని నేను మన ఛానల్ నుంచి అయితే వీళ్ళకైతే మీ అందరికైతే విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనం ఎదుర్కొంటున్న చాలా వాటిని ప్రారంభ దశలోనే మనం తెలుసుకుంటే వాటిని తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా మనం మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. దానిలో భాగంగానే నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. టెస్టులు చేస్తారు మహిళా సోదరులకు అని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోను మీరు మీ మిత్రులకు షేర్ చేయండి, ఎక్కువ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది friends. Okay friends, thank you friends.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అశ్విత, వెల్చాల గ్రామంలో డాక్టర్. మన పిహెచ్సి రామడుగు మండలంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వెల్చాల గ్రామంలో ఆరోగ్య మహిళ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పదమూడు సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఆరోగ్య భాగంగా మనం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నలభై వేల రూపాయలు గల యాభై నాలుగు పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మనం అందులో మహిళలకి మెయిన్గా రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ మరియు గర్భాశయ క్యాన్సర్ గురించి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి మహిళ తన యొక్క ఆరోగ్యం గురించి పరీక్షలు చేయించుకోవాలని ఈ శుక్రవారం మన ఊరిలో ఆరోగ్య మహిళ నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క మహిళ ఇది అస్సలు మిస్ కాకుండా తన వంతు మంచి ఆరోగ్యం ఉండాలంటే ఈ పరీక్షలు అన్నీ చేయించుకోవాలని, ఈ ఆరోగ్య మహిళ మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
కిష్టాపల్లె, గుడ్డెలపల్లె ఆ, మూడు క్యాంపులు జరిగినాయి. గుడ్డెలపల్లె కాడ నూట పది మందికి చేయడం జరిగింది. ఆ, కిష్టాపల్లె ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుచున్నాను.
మన వెల్చాల ఆరోగ్య మహిళ ప్రోగ్రాంకి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవటానికి ఆడవాళ్ళందరూ కరెక్ట్గా రాలేదు. పదమూడు సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ చేయించుకోవచ్చు. కానీ మన దగ్గర వంద మందికి వంద మందికే చేయించిన, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకోవాలా, ప్రతి ఒక్కరు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని మా యొక్క మనవి.